2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Team India star cricketer Smriti Mandhana పెళ్లి వాయిదా సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేపుతుంది. అసలు ఆమె పెళ్లి ఆగిపోవడానికి గల కారణాలేంటి? నిజంగానే తండ్రి అనారోగ్యానికి గురి కావడమే ఈ కారణమా, లేకుంటే ఇంకేదైనా కారణం ఉందా అనేటువంటి చర్చ ఇప్పుడు కొనసాగుతుంది. సోషల్ మీడియాలో మాత్రం ఇప్పుడు విపరీతమైనటువంటి చర్చ కొనసాగుతుంది. స్మృతి మంధాన పెళ్లి ఆగిపోవడానికి తన తండ్రి అనారోగ్యం మాత్రమే కారణం కాదు, ఇంకొక కారణం ఉంది అనేటువంటి చర్చ కొనసాగుతుంది. ఆమె ప్రియుడు పలాష్ ముచ్చల్ నెటిజన్లు గట్టిగా వాదిస్తున్నారు ఈ పెళ్లి ఆగిపోవడానికి తనే కారణం అంటూ కూడా. ఇటీవల పలాష్ వేరే అమ్మాయితో చేసినటువంటి కొన్ని ప్రైవేట్ చాట్స్ లీక్ అయ్యాయని కూడా, అతను స్మృతిని మోసం చేశాడని కూడా, అందుకే స్మృతి ఈ పెళ్లిని రద్దు చేసుకుందని కూడా సోషల్ మీడియాలో ఒక వర్గం విపరీతంగా ప్రచారం కొనసాగిస్తుంది. అది నిజమే అన్నట్లుగా ఒక చాట్ను కూడా వైరల్ చేస్తుంది. మనకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి చాట్ అదే, అంటే ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి చాట్ ఇది. నిజంగా వారు చేసినటువంటి చాట్ అనేది మేము నిర్ధారించట్లేదు, దాన్ని మేము కూడా చెప్పట్లేదు. బట్ సోషల్ మీడియాలో ఇప్పుడు రైజ్ అవుతున్నటువంటి ఒక స్క్రీన్ షాట్స్ ఇవన్నీ కూడా, సోషల్ మీడియాలో చర్చిస్తున్నటువంటి స్క్రీన్ షాట్స్ ఇవన్నీ కూడా. ఎందుకంటే తండ్రి అనారోగ్యం కారణంగా పెళ్లి ఆగిపోయిందని మొదట చెప్పినప్పటికీ తర్వాత పలాష్ మళ్ళా ఆసుపత్రి పాలవడం, ఆ తర్వాత రెండోసారి నిన్న కూడా పలాష్ ఆసుపత్రి పాలవడం లాంటివి చూసాం. ఆ తర్వాత ముఖ్యంగా స్మృతి మంధాన తన ఇన్స్టాగ్రామ్లో పెళ్లికి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ ముందు ఫొటోస్ అన్ని డిలీట్ చేయడం కూడా దీనికి బలమైనటువంటి కారణంగా మారింది. వారిద్దరి మధ్య ఏదో జరిగింది, అందుకే ఈ పెళ్లి ఆగిపోయింది, తండ్రి అనారోగ్యంగా ఉన్నారు, ఓకే, దాంతో పాటుగా వీరిద్దరి మధ్య ఇంటర్నల్గా ఏదో డిస్టర్బెన్స్ రావడం కారణంగానే ఈ యొక్క పెళ్లి ఆగిపోయింది అనేటువంటి చర్చకు ఆమె డిలీట్ చేసినటువంటి ఫోటోలు కూడా కారణమయ్యాయి అంటూ బలమైనటువంటి వాదన వినిపిస్తున్నారు సోషల్ మీడియాలో చాలామంది. పలాష్ ముచ్చల్ వేరే అమ్మాయితో ఇన్స్టాగ్రామ్లో చేసినటువంటి చాటింగ్ స్క్రీన్ షాట్స్ ఇప్పుడు ఇంటర్నెట్లో లీక్ అయ్యాయి. ఇందులో పలాష్ ఆ అమ్మాయితో చాలా చనువుగా ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడడం స్పష్టంగా కనిపిస్తుంది. ఉదయాన్నే బీచ్కి వెళ్దామని ప్లాన్ చేయడం, నిన్ను చంపేస్తానని ఆ అమ్మాయి అంటే నీ అందం ఎవరినైనా చంపేస్తుందని ముచ్చల్ పొగడడం, అంటే అటువైపు చాట్లో ఉన్నటువంటి పేరు ప్రకారం చెప్తున్నాను. ఆ అమ్మాయిని రిష్దేర్ అని పిలవడం చాట్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఒరిజినల్ చాటా కాదనే తర్వాత తెలుస్తుంది, కానీ ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నటువంటి చాట్కి సంబంధించినటువంటి అంశం ఇది. చాట్ చేస్తున్న అమ్మాయి ఓ కొరియోగ్రాఫర్ అని కూడా చెప్తున్నారు. పలాష్ వేరే అమ్మాయితో ఇలా ఫ్లర్ట్ చేయడం వల్లే స్మృతి మంధాన అతనికి బ్రేకప్ చెప్పిందా, పెళ్లిని కూడా అర్ధాంతరంగా ముందు రోజు ఈ విషయం అంతా తెలిసి రద్దు చేసుకుందా అనేటువంటి చర్చ ఇప్పుడు జోరుగా సాగుతుంది. ప్రస్తుతం ఈ చాట్స్ సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అవుతున్నాయి. మరొక వైపు ఒకవైపు తండ్రి అనారోగ్యం పాలై ఆసుపత్రి పాలై తీవ్రమైనటువంటి దుఃఖంతో ఉన్నటువంటి స్మృతి మంధాన పైన ఇలాంటి ఆరోపణలు చేయడం, ఇలాంటి కామెంట్స్ చేయడం, ఇలాంటి స్క్రీన్ షాట్స్ అక్కడ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ రకరకాల కామెంట్ చేయడం ఎంతవరకు సబబు అంటూ కూడా మరొక వర్గం కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనా కూడా కుటుంబాలకు సంబంధించి, ఆ కుటుంబ సంబంధించి ఇప్పటికే పలాష్ సోదరు కూడా చెప్పింది, ఆ స్మృతి మంధాన తండ్రి అనారోగ్యం కారణంగానే ప్రస్తుతానికి పెళ్లి నిరవధిక వాయిదా పడింది, తర్వాత మిగతా అప్డేట్స్ చెప్తాం, దీనికి సంబంధించి ఎక్కువగా కూడా చర్చించకండి, ఇంతకు మించి ఎక్కువ కూడా మా పర్సనల్ లైఫ్ని ఇబ్బంది పెట్టకండి అంటూ కూడా తను చెప్పింది. కానీ నాణానికి రెండో వైపు అసలు నిజం మరొకటి ఉందనేటువంటి చర్చ సోషల్ మీడియాలో వస్తున్న రూమర్స్లో ఏమాత్రం నిజం లేదని కూడా కుటుంబ సభ్యులు ఇప్పుడు చెబుతున్నారు. ఈ పుకార్లపైన పలాష్ తల్లి అమితా ముచ్చల్ స్పందించి అసలు విషయం వెల్లడించారు. స్మృతి కంటే ఆమె తండ్రితోనే పలాష్కు ఎక్కువ అనుబంధం ఉంది. ఆయన అనారోగ్యం గురించి తెలియగానే వివాహం వాయిదా వేయాలని నిర్ణయించుకుంది స్మృతి కాదు పలాషి అంటూ కూడా చెప్పారు. మామగారు కోలుకున్నాకే వివాహం చేసుకోవాలని తనే పట్టుబట్టాడు అని కూడా ఆమె స్పష్టం చేశారు. స్మృతి తండ్రికి ఛాతి నొప్పి అని తెలియగానే పలాష్ చాలాసేపు ఏడ్చాడు. ఆ ఒత్తిడితోనే అతడి ఆరోగ్యం కూడా దెబ్బతింది. ఆసుపత్రిలో అతడికి ఐవీ డ్రిప్ పెట్టి ఈసీజీతో పాటు ఇతర పరీక్షలు చేశారు. రిపోర్టులు సాధారణంగానే ఉన్నా ఇంకా ఒత్తిడి నుంచి బయటపడలేదు అని అమిత వివరించారు. పలాష్ సోదరి గాయని పాలక్ ముచ్చల్ కూడా స్పందిస్తూ ఈ క్లిష్ట సమయంలో తమ కుటుంబ గోప్యతను గౌరవించాలంటూ కూడా ఆమె కోరారు. అయితే ఈ స్క్రీన్ షాట్ ఎంతవరకు నిజం, ఆ చాట్ చేసింది నిజంగా పలాషేనా లేక ఇది ఫేక్ చాటా అన్నది ఇంకా అధికారికంగా తెలియరాలేదు. దీనిపైన స్మృతి మంధాన కానీ పలాష్ కానీ ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఇక ఈ యొక్క చర్చకు సంబంధించి ఒక పులి స్టాప్ పడాలంటే ఖచ్చితంగా స్మృతి మంధాన తను ఒక స్టేట్మెంట్ ఇస్తే కానీ, ఎందుకంటే తనే ఫోటోలు డిలీట్ చేసింది కాబట్టి చాలామంది అభిమానులకు కొంత కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఇలా సోషల్ మీడియాలో డిఫరెంట్గా చర్చ చేసుకోవడానికి ఎక్కువ కారణమైంది. కాబట్టి స్మృతి మంధాన పెళ్లి ఆగిపోవడానికి తన తండ్రి ఆరోగ్యానికి సంబంధించి తన అధికారికంగా అభిమానుల కోసం ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేస్తే పూర్తిగా దీనికి సంబంధించి ఒక కంక్లూజన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే పలాష్ వైపు నుంచి ఆమె తల్లి కానీ సోదరు కానీ చెప్తున్నారు జరిగినటువంటి విషయానికి సంబంధించి, కానీ అధికారికంగా స్మృతి చెప్పిన దానికి వీళ్ళు చెప్పిన దానికి కొంత తేడా ఖచ్చితంగా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు విషయం అంతా కూడా స్మృతి వైపే నడుస్తుంది కాబట్టి స్మృతి వైపే అక్కడ కొంత ఒక వన్ సైడ్గా స్మృతి వైపే అందరు కూడా సింపతి కొనసాగుతుంది కాబట్టి స్మృతియే అలాంటిది ఏదీ లేదు, నిజంగానే జరిగింది ఇది అనేటువంటి విషయాన్ని చెప్తే కొంత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. బట్ ఈ విషయాన్ని మనం కూడా అర్థం చేసుకోవాలి. తండ్రి ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉండి అనారోగ్యంగా ఉండి అలాంటి దుఃఖం అక్కడ ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డలకు ఎలా ఉంటుందో మనకు కూడా తెలుసు. అందుకే ఇంతకంటే ఎక్కువ వారి యొక్క ప్రైవేట్ లైఫ్లోకి వెళ్ళి వారి గోప్యత భంగం కలిగించేటువంటి విషయం కూడా అంత ఎక్కువగా ఫోకస్ చేయకుండా ఉంటేనే బెటర్. సోషల్ మీడియాలో చాలామంది చేస్తున్నటువంటి చాట్లు నిన్న చూశాను, నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉన్నా కూడా అది వారు చూసుకుంటారు, వారి పర్సనల్ లైఫ్. ఎందుకు ఇంతగా కామెంట్స్ చేస్తున్నారు? ఒక్కొక్కరు ఒక రకమైనటువంటి కామెంట్లు చేస్తూ వారి లైఫ్ని అంతా కూడా పబ్లిక్లో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఎత్తుపల్లాలు ఉంటాయి, ప్రతి ఒక్క లైఫ్లో కూడా మంచి చెడులు ఉంటాయి. కానీ ఇలాంటి సెలబ్రిటీలు అయ్యేసరికి ప్రతి ఒక్కరు కూడా వారిని ఫోకస్ చేస్తూ మన లైఫ్ మన వెనక్కి చూసుకుంటే మన లైఫ్ ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. కానీ ఇలాంటి సెలబ్రిటీల విషయానికి వచ్చే వరకు ప్రతి ఒక్కరు దెప్పి పొడిచి ఏళ్ళు చూపించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి బిహేవియర్ నుంచే చాలామంది తగ్గించుకుంటే సోషల్ మీడియాలో కొంత వెనకడుగు వేస్తే బాగుంటుంది. దీనికి సంబంధించి స్మృతి మంధాన కూడా ఏమైనా అఫీషియల్గా స్టేట్మెంట్ ఇస్తుందా లేదా అనేది చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.